జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బర్త్డేలు తర్వాత Mother's Day, Father's Day, marriage day ఈ విధంగా మనం ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయాయి. బర్త్డే అనేది వాస్తవానికి వెనకట కాలంలో ఉదయం తల్లిదండ్రులకు నమస్కారం చేసి దేవాలయానికి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసి మనం ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉన్నాం, ఇంకా ముందు కూడా ఆరోగ్యంగా ఉండాలని పెద్దల ఆశీర్వచనం, భగవంతుడి ఆశీర్వచనం తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అర్ధరాత్రులు కేక్ కట్ చేసి అర్ధరాత్రులు ఈ బర్త్డే విష అయితే ఈ విధంగా బర్త్డేలు, మదర్ డేలు, ఫాదర్ డేలు కాకుండా అన్నీ చేసుకోండి. కొత్త పద్ధతిలో ఉంటూ మన పాత పద్ధతిని పెంపొందించుకోండి. అంటే బర్త్డేకి ఒకే దేవాలయం వెళ్ళేది, రెండవ దేవాలయం వెళ్ళండి, ఇంట్లో దీపారాధన చేయండి. చేస్తూ ప్రతి బర్త్డే కూడా తప్పకుండా చేయాల్సిన మంచి పని ఏంటంటే ఒక చెట్టును నాటటం. మదర్ డే ఉందనుకోండి, ఆ రోజు రెండు చెట్లను నాటండి. ఫాదర్ డే ఉందనుకోండి, ఆ రోజు మూడు చెట్లను నాటండి. అంటే మన జీవితం మొత్తం కూడా చివరి వరకు చూస్తే ఎన్నో వేల చెట్లను మనం నాటిన వాళ్ళం అవుతాం. ఒక చెట్టు పెరిగిందనుకోండి, ఉదాహరణ ఒక ఇరవై సంవత్సరాల వ్యక్తి చెట్టును పెట్టినప్పుడు ఆ విధంగా బర్త్డే చేసుకుంటూ పోతే నలభై సంవత్సరాలు వచ్చేసరికి అతడు పెట్టే చెట్ల సంఖ్య పెరుగుతుంది. ఆ చెట్ల కింద సేద తీరే వాళ్ళు ఉంటారు, పండ్లనిచ్చే చెట్లు పండ్లనిస్తాయి, దానిపైన పక్షులు ఉంటాయి. ఈ విధంగా మన ప్రతి పుట్టినరోజు కూడా మనం ఒక మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఈ విధంగా చేస్తూ ఆ బర్త్డేకి పెట్టే ఖర్చులో తక్కువ ఖర్చును పెట్టుకొని మన ఇంట్లోనే స్థలం ఉండాలని లేదు, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ పెట్టండి. అది ప్రభు ప్రభుత్వ స్థలమైనా పర్వాలేదు, రోడ్డు వెంబడైనా పర్వాలేదు, కాలేజీలైనా పర్వాలేదు, స్కూళ్ళు అయినా పర్వాలేదు, ప్రభుత్వ పాఠశాలలైనా పర్వాలేదు, మన ఇంటి దగ్గర స్థలం ఉంటేనే పెట్టాలని ఎక్కడ నియమం లేదు. ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉన్నాం, ఉన్న చెట్లని కూడా నరికేసి ఉన్న వాతావరణాన్ని ఇబ్బంది పెడుతూ ఈ ఎండాకాలంలో విపరీతమైన వేడిని అనుభవిస్తూ ఉన్నాం. ఈ విధంగా కాకుండా Mother's Day, Father's Day, birthday, marriage day ఈ విధంగా ప్రతిదీ కూడా మనం సద్వినియోగం చేసుకుంటూ జీవితం మనం అంటే ముసలి వాళ్ళం అయ్యే అప్పుడు చూసుకుంటే మనం పెట్టిన చెట్లను చూస్తే గొప్ప ఆస్తిగా భావిస్తాం, అది నిజమైన ఆస్తిగా భావిస్తాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే విధానాన్ని పాటించండి. అదేవిధంగా మనకి ఇప్పుడు వర్ష ఋతువులోకి ప్రవేశిస్తూ ఉన్నాం శ్రావణ మాసం నుంచి. ఈ శ్రావణ మాసం నుంచి వర్ష ఋతువు కనుక వర్షాలు విపరీతంగా పడతాయి. చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెట్లను నాటినట్లయితే ఈ చెట్లన్నీ కూడా వచ్చే సంవత్సరం వరకు ఎంతో కొంత పెరిగి మనకి మానసిక తృప్తిని, మనకు ఒక ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తాయి. అందుకే అందరం కూడా వృక్షాలను నాటుదాం. ఈ birthday, marriage day, Mother's Day, Father's Day ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.